అబ్రహాము పశువుల కాపర్లకి, లోతు పశువుల కాపర్లకి ఒక కలహం వచ్చింది, గొడవ వచ్చింది. అప్పుడు అబ్రహాము ఏం చేశాడంటే లోతు దగ్గరికి వెళ్ళాడు. లోతు, ఇదిగో మన ఇద్దరం బంధువులం కదయ్యా, మన ఇద్దరం బంధువులం కనుక నాకు కానీ నీకు కానీ, నా పశువుల కాపర్లు కానీ నీ పశువుల కాపర్లు కానీ మధ్య ఎటువంటి కలహము ఉండకూడదు, ఏ గొడవ ఉండకూడదు. మనం సమాధానంగా ఉందాం, మొదటి నుంచి ఏ ప్రేమతో అయితే ఉందాం ఆ ప్రేమ కలిగి ఉందాం. అంతేగాని ఇప్పుడు ఏదో చిన్న గొడవ వచ్చిందని చెప్పి దాని గురించి మనం శత్రులుగా మారిపోవద్దు. మనం ఐక్యత కలిగి ఉందాం, సమాధానకరంగా ఉందాం, ప్రేమగానే ఉందాం. ఏ విధంగా గొడవలు పడే కంటే మనం వేరుగా ఉండి ప్రేమగా ఉందాం, సమాధానంగా ఉందాం అన్నప్పుడు లోతు ఏం చేశాడు? సరే అని చెప్పి ఏం చేశాడంటే సొదొమ ప్రాంతం వైపుగా వెళ్ళిపోయాడు. అబ్రహాము కానాన్లో హెబ్రోన్లోకి వెళ్ళి స్థిరపరచబడ్డాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అబ్రహాము ఏం కోరుకున్నాడు అన్నది ఇక్కడ మనం చూడాలి. అబ్రహాం ఏం కోరుకున్నాడు? సమాధానాన్ని కోరుకున్నాడు, కలహాన్ని కోరుకోలా, గొడవను కోరుకోలా. చూడండి, ఈరోజు మనం కూడా ఆత్మీయులుగా దేవుని ప్రజలుగా ఈరోజు మనం ఏం కలిగి ఉండాలి, ఏం కలిగి ఉండటం దేవుని చిత్తం అంటే తెలుసా? ఇదిగో మనం అందరితో కూడా సమాధానం కలిగి ఉండటమే దేవుని చిత్తం అండి. అందరితో సమాధానకరంగా ఉండటమే దేవుని చిత్తం. కలహం ఉండటం, కలహాలకి వెళ్ళటం అది దేవుని చిత్తం కాదు. కానీ ఈరోజు మనం చూస్తే చాలామంది విశ్వాసులు ఎలా ఉంటున్నారు? ప్రతి చిన్నదానికి కలహాలకి ఏం చేస్తున్నారు? వెళ్ళిపోతున్నారు. కయ్యానికి ఏం చేస్తారంట? కాలు దువ్వుతూ ఉంటారు అనమాట. అంటే ప్రతి చిన్నదానికి కూడా గొడవ, ప్రతి చిన్నదానికి కూడా కలహానికి ఎప్పుడు ఎలా ఉండాలి తెలుసా? దేవుని ప్రజలు దూరంగా ఉండాలి, కలహానికి దూరంగా ఉండాలి. ఇక్కడ అబ్రహాం కూడా ఏం చేస్తున్నాడు? కలహానికి దూరంగా ఉన్నాడండి. కలహానికి దూరంగా. వాక్యమే చెప్తుంది. మీరు చూడండి సామెతలు 20:3 చూడండి. సామెతలు 20 అధ్యాయము 3వ వచనం. కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత. చాలా కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత. కలహం, గొడవలకి దూరంగా ఉండటం ఘనత అంట. మనం అనుకుంటే కొంతమంది అనుకుంటారు కదా, ఇదిగో గొడవకి వెళితే చాలా గొప్ప అనుకుంటాడు కదా, ఇదిగో నలుగురిలోకి వెళ్ళిపోయి గొడవకి వెళ్ళిపోయి కలహానికి వెళ్ళిపోయి కొట్లాడికి వెళ్ళిపోయి అందరిలో కేకలేస్తే నేనే పెద్ద హీరో అనుకుంటాడు. కానీ వాక్యం చెప్తుంది కదా, కలహమునకు దూరంగా ఉంటేనే ఘనత తప్ప కలహానికి వెళ్ళేవాడికి ఘనత కాదు, అవమానమే కలుగుతుంది. కనుక దేవుని ప్రజలు ఎలా ఉండాలి? కలహానికి దూరంగా ఉండాలి. అబ్రహాము కలహానికి దూరంగా కోరుకున్నాడు, సమాధానాన్ని కోరుకున్నాడు లోతుతో. అందుకని సమాధానంగా వెళ్ళి లోతుతో మాట్లాడి మన మధ్య కలహము ఉండకూడదు. అవును నిజమే, ఇదిగో ఆత్మీయుల మధ్య కలహాలు ఉండకూడదు, విశ్వాసుల మధ్య కలహాలు ఉండకూడదు, ఇదిగో మరి కుటుంబాల మధ్య కలహాలు ఉండకూడదు, ఇదిగో బంధువుల మధ్య కలహాలు ఉండకూడదు. మన కలహాలుగా కలిగిన వారు ఉండకూడదు, కలహాలు గొడవలు మనకు ఉండకూడదు. అదే అబ్రహాం చెప్తున్న మాట. విశ్వాసులు ఒక తండ్రిగా అబ్రహాం మనకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మన మధ్య కలహాలు ఉండకూడదు, మనం అందరం ప్రేమగా ఐక్యతగా సమాధానంగా ఉండాలి, అందరితో మనం సమాధానంగా ఉండాలి. అదే వాక్యం చెప్తుంది చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 12:18 వచ్చిన వాక్యం ఉంటుంది. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండుడి. ఎలా ఉండాలంట? ఇదిగో సమస్త మనుష్యులతో సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు అందరితో ఏం చేయాలంట? సమాధానంగానే ఉండండి. అదేవిధంగా హెబ్రీ పత్రిక 12:14, హెబ్రీ 12:14, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. దేవునికి స్తోత్రం. ఏం కలిగి ఉండాలంట? అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించాలి. అంటే వాక్యం ఏం చెప్తుంది? కలహం ఉండకూడదు, సమాధానం కొరకు ప్రయత్నం చేయాలి. మరి ప్రయత్నం చేస్తున్నామా? అందరితో ఏం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయమంటుంది వాక్యం? అందరితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అందరితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అంటే గొడవ కొరకు ప్రయత్నం చేస్తున్నావు కానీ ఇదిగో ఒక వ్యక్తితో విరోధ పరిస్థితి నుంచి ఇదిగో విడిచిపెట్టేసి అతనితో సమాధాన పడే ప్రయత్నం ఎప్పుడేం చేసావా? లేదా ఆమెతో సమాధాన పడే ప్రయత్నం ఎప్పుడేం చేసావా? ఇదిగో నీ ఇంట్లో నీ భర్తతో కావచ్చు, నీ భార్యతో కావచ్చు, మీ అత్తగారితోనో, కోడలతోనో, తోడికోడలతోనో, సహోదరుతోనో, ఇరుగు పొరుగు వారితోనో, చూడండి ఇదిగో తోటి విశ్వాసులతోనూ ఒకవేళ నీకు ఏదైనా విరోధ పరిస్థితి ఉంటే వారితో సమాధాన పడే ప్రయత్నం చేస్తున్నావా? వాక్యం చెప్తుంది అందరితో సమాధానం ఉండటానికి ప్రయత్నము చేయాలి, అందరితో సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నము చేయాలి. అబ్రహాం ఏం ప్రయత్నం చేశాడు? గొడవ పెట్టుకునే ప్రయత్నం చేశాడా? సమాధాన పడే ప్రయత్నం చేశాడా? సమాధానం కొరకు ప్రయత్నం చేశాడు.
సమాధానం కొరకు ప్రయత్నం చేశాడు. చూడండి, అందుకని ఆ అబ్రహాము లోతు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఇదిగో లోతు, మన ఇద్దరం కూడా బంధువులం కదా, మన మధ్య ఎటువంటి కలహాలు ఉండకూడదు, మనం ప్రేమగా ఉందాం అని చెప్పి సమాధానం కొరకు వెళ్ళాడండి. మీరు గమనించారా? సమాధానం కోసం అబ్రహాం ఏం చేశాడంటే, సమాధానం కొరకు అబ్రహాము తానే ఒక మెట్టు తగ్గాడు. నిజమే, ఎందుకన్నానంటే ఈ మాట, అబ్రహాము వయసులో పెద్దవాడు కదా. అబ్రహాము వాస్తవానికి లోతుకి వరుసకి మనం చెప్పాలంటే అన్నయ్య తమ్ముడు కాదు, కానీ వాస్తవానికి వరుసకి పెద్దనాన్న అవుతాడు. ఎవరు? అబ్రహాం. ఎవరికి? లోతుకి పెద్దనాన్న అవుతాడు. మరి ఇప్పుడు ఈ పెద్దనాన్న వరుస అయినా లేదా వయసులో పెద్దవాడైనా అబ్రహాం వెళ్ళాలా సమాధానానికి, చిన్నవాడైనా లోతు రావాలా? చెప్పాలి. వాళ్ళిద్దరి మధ్య గొడవ ఒకటి వచ్చింది, కలహం వచ్చింది. చిన్నోడు వెళ్ళాలా పెద్దోడు వెళ్ళాలా చెప్పండి? ఏ వాడు చిన్నోడు కదా, వాడే రావాలన్నాడు అబ్రహాము. లేదండి, నేను పెద్దోడు కదా, వాడే నా దగ్గరికి రావాలని లేదు అబ్రహాము. ఈయన పెద్దోడైన వయసులో ఈయనే తగ్గించుకుని ఎక్కడికి వెళ్ళాడు? లోతు దగ్గరికి వెళ్ళాడు. చిన్నోడు కదా, వాడే నాతో మొదట మాట్లాడాలన్నాడు అబ్రహాము. లేదు, ఈయన పెద్దోడైన ఎవరు మాట్లాడారు మొదట? అబ్రహామే వెళ్ళి లోతు మొదట. చూడండి, ఈరోజు సమాధానం కొరకు ప్రయత్నం చేసేటప్పుడు ఒక అడుగు మనం తగ్గాలి. సమాధానం పడాలి అని అంటే ఒక అడుగు మనం ఏం చేయాలి? కొన్నిసార్లు తగ్గాలి. వాళ్ళు మనం పంతాలకి పట్టింపులకి వెళ్ళి నేను వయసులో పెద్దోడు కదా, అది కదా, ఇది కదా, వాడే రావాలి, నాతో సమాధాన పడాలి, వాళ్ళే నాతో మొదట మాట్లాడాలి అంటే ఏంటి? అది ఆత్మీయ లక్షణం కాదు. నువ్వు వయసులో పెద్ద ఉండొచ్చు, అన్ని విషయాలు గొప్ప ఉండొచ్చు, కానీ సమాధానం కోసం ఏం చేయాలి? ఒక అడుగు అవసరమైతే ఏం చేయాలి? నిన్ను నువ్వు తగ్గించుకొని నీవే వెళ్ళి మొదట మాట్లాడు. ఈరోజు ఒకవేళ నీ భర్తతో నీకేదైనా విరోధం ఉందా, భార్యతోనో, మీ అత్తగారితో, కోడలతో, ఇరుగు పొరుగు ఎవరితోనైనా ఉందా, వెళ్ళి నీవే వెళ్ళి మొదట మాట్లాడు, వాళ్ళతో పలకరించి వాళ్ళని, వారితో ప్రేమతో మాట్లాడు, వాళ్ళతో సమాధాన పడు. అంతేగాని వాళ్ళే రావాలి, వాళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళే రావాలి, లేదా ఆమె తప్పు చేసింది కాబట్టి ఆమె నన్ను అన్నది కనుక ఆమె నాతో మొదట రావాలి, అతడే నన్ను అన్నాడు కనుక అతడే వచ్చి నాతో సారీ చెప్పాలి అంటే కాదండి. ఈరోజు ఆత్మీయులుగా సమాధానం కొరకు మనం ప్రయత్నం చేయాలి. వాళ్ళు సమాధానం పడటానికి ఒకవేళ ప్రయత్నం చేసినా చేయకపోయినా ఆత్మీయులుగా మనం ఏం చేయాలి? నీకు ఎవరి మీద ఉన్నా విరోధం ఉన్నా, ఎవరికి నీ మీద విరోధం ఉన్నా నువ్వే వెళ్ళి సమాధాన పడడానికి, మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. తోటి విశ్వాసంతో విరోధం ఉందా, ఏం చేయాలి? వందనాలు చెప్పుకోకుండా వెళ్ళిపోతున్నావా? ఏం చేయాలి ఇప్పుడు? వందనాలు చెప్పు, నువ్వే వెళ్ళి వందనాలు చెప్పు, పలకరించు కదా. కొంతమంది విశ్వాసాలు ఉంటారు, అటుకి వెళ్ళిపోతారు ఇటుకి వెళ్ళిపోతుంటారు, అంతేగాని వందనాలు కూడా చెప్పుకోవాలి. చేయాలి, ఏం చేయాలి? వందనాలు చెప్పుకోవాలి, చక్కగా పలకరించుకోవాలి. సమాధానం కొరకు ప్రయత్నం నువ్వేం చేయాలి? చేయాలి. సమాధానం కొరకు ప్రయత్నం చేయాలి, సమాధాన పడుటకు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది దేవుడు కోరుకుంటుంది. కలహం ఉండటం దేవుని చిత్తం కాదు, సమాధానంగా ఉండటమే దేవుని చిత్తము. అలా సమాధానంగా ఉన్న వారికే ఇదిగో దేవుని రాజ్యం. ఒకవేళ నువ్వు కలహాలు పడ్డావు అనుకోండి, వాక్యం చాలా స్పష్టంగా చెబుతుందండి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల్లో శరీర కార్యాలు ఉంటాయి, దాంట్లో కలహం ఒకటి ఉంటుంది. ఆ కలహంలో పడేవాడు ఎవడు కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోడు అని వాక్యం ఉంటుంది. ఈరోజు నువ్వు ఇరుగు పొరుగు వారితో కానీ ఇంట్లో కానీ ఎవరితో కానీ కలహాలు పెట్టుకునే వ్యక్తిగా ఉంటే, కలహపడి ఇదిగో ద్వేషాన్ని కక్షను పెట్టుకుని వారితో మాట్లాడకుండా కలహాలు పెట్టుకుని సమాధానం లేకుండా కలహపడే వ్యక్తిగాని ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. ఎందుకంటే దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? ఇదిగో సమాధానంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం మీరు చూస్తున్నప్పుడు ఇదిగో దేవుడు కోరుకుంటుంది ఏంటి? సమాధానం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23 నుంచి చదువుదాం. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించుము. నీ ప్రతివాదితో నీ త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడము. చూడండి, ఈ మాట గమనిస్తే ఇదిగో ఒక వ్యక్తి దేవుని బలిపీఠం దగ్గరికి అర్పణ అర్పించడానికి వచ్చాడంట. ప్రభు ఏమంటున్నారంటే, ఇదిగో నువ్వు అర్పణ అర్పిస్తుండగా ఇదిగో నీ సహోదరునికి నీ మీద ఏదైనా విరోధం ఉందని అక్కడ నీకు జ్ఞాపకం వస్తే నీ అర్పణ పక్కన పెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు, త్వరగా సమాధానపడు అని దేవుడు అంటున్నారు. గమనించండి, అంటే దేవుని యొద్దకు నువ్వు అర్పణ తెచ్చావు అంటే నీ అర్పణగా నీ స్తుతి అర్పణ కావచ్చు, ఇదిగో ప్రార్థన కావచ్చు, నీ ఆరాధన కావచ్చు, నీ కానుక కావచ్చు. నువ్వు దేవుని యందు ఒక భక్తిని కలిగి ఉండటానికి, నువ్వు దేవుని ఆరాధించడానికి ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చావు. అయితే నువ్వు దేవునికి అర్పణ ఆత్మీయంగా నీ జీవితాన్ని లేదా అర్పిస్తున్నప్పుడు, లేకపోతే నీ భక్తిని దేవుని ఎదుట కనపరచడానికి వచ్చినప్పుడు, చూడండి దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు బాగానే వచ్చావు, అర్పణ అర్పించడానికి వచ్చి మంచిదే కాదనట్లా. అయితే నీ అర్పణ నేను ఎప్పుడు అంగీకరిస్తానంటే, నీ భక్తిని, నీ ప్రార్థన, నీ ఆరాధన, నీ కానుకలు నేను ఎప్పుడు అంగీకరిస్తానంటే నువ్వు నీ సహోదరునితో సమాధానంగా ఉన్నప్పుడే నేను అంగీకరిస్తాను. కనుక నువ్వు వెళ్ళి మొదట నీ సహోదరునితో ఏం చేయాలి? సమాధానపడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు. అంటే దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు, నీ అర్పణ నేను అంగీకరించాలంటే, నీ భక్తిని నేను అంగీకరించాలంటే, నీ ప్రార్థన నేను అంగీకరించాలంటే, ఇదిగో నీ ఆరాధన నేను అంగీకరించాలంటే నీ వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడాలి. అంతేగాని నీ సహోదరుని మీద విరోధ భావం నువ్వు పెట్టుకున్నా, లేదా నీ సహోదరు నీ మీద విరోధ భావాన్ని కలిగి ఉన్న పరిస్థితులు ఉన్నా, అలాంటప్పుడు నీ అర్పణ నేను అంగీకరించను. నీ అర్పణ నేను అంగీకరించాలంటే నీకు నీ సహోదరుని మధ్య ఏముండాలి? సమాధానం ఉండాలి, ఐక్యత, ప్రేమ మరలా ఉండాలి. ఏదో విరోధ పరిస్థితుల్లో నీ ఉండి అర్పణ అర్పిస్తే నేను అంగీకరించను. నిజమేనండి. ఈరోజు ఆలోచించండి. అంటే దేవుడు కోరుకుంటుంది ఏంటి? నువ్వు సమాధానంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు సమాధాన పడకుండా, ఇరుగు పొరుగు వారితో సమాధానం లేకుండా, ఇంట్లో సమాధానం లేకుండా ఈరోజు ప్రభు బలలో పాల్గొన్న ప్రయోజనం ఏముంది? సమాధానం కలిగి ఉండాలి, ఇది అందరితో ఐక్యత కలిగి ఉండాలి. ఏ ఒక్కరి మీద నీకు విరోధం ఉండడానికి వీల్లేదు, ఏ ఒక్కరు నీకు విరోధులుగా ఉండడానికి వీల్లేదు. నువ్వు అందరితో సమాధాన పడు. అబ్రహాము లేక సమాధానం కొరకు నువ్వే ప్రయత్నం చేయి. వాళ్ళు రాకపోవచ్చు, నీవే ఒక అడుగు తగ్గి ఏం చేయాలి? వాళ్ళే ఒకళ్ళు నీకు విరోధంగా ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ నీవేం చేయాలి? ఒక అడుగు తగ్గి వెళ్ళి వాళ్ళని పలకరించు, మాట్లాడు, సమాధానపడు, క్షమాపణ అడుగు, సమాధానపడు. ఇక్కడ అబ్రహాము సమాధానం కొరకు ప్రయత్నం చేశాడు కనుక తన మాట చాలా చక్కగా వాడుకున్నాడు కదా. సమాధాన పడడానికి ప్రయత్నం చేశాడు, మాట ద్వారా సమాధానపడ్డాడు. ఎవరు? అబ్రహాము. కొన్నిసార్లు ఈరోజు మన మాట చక్కగా వందనాలు చెప్పినా లేదా మంచిగా పలకరించినా వెంటనే సమాధానం వచ్చేస్తుంది. కానీ ఆ ఒక్క పలకరింపు పలకరించడానికి చాలా కష్టం, ఆ ఒక్క వందనాలు చెప్పడానికి మనం చాలా కష్టపడిపోతాం. కానీ ఈరోజు నీ మాట ద్వారా సమాధానం వస్తే నీ మాట విషయంలో ఎంత మాత్రం వెనకడుగు వేయకుండా చక్కగా వందనాలు చెప్పి మాట్లాడి సమాధాన పడు. ఇంకా ఏ విధంగా అయితే సమాధానం వస్తుందో దాన్ని ప్రయత్నం చేయాలి. ఇక్కడ అబ్రహాం కూడా తను తను తగ్గించుకున్నాడు, ఒక అడుగు ఆయన తగ్గాడు. ఈ నీళ్ళు మొదట మాట్లాడి ఇంకొక పని కూడా చేశాడు అబ్రహాం. ఏంటో తెలుసా? ఇదిగో తనకు దేవుడిచ్చిన ఆ దేశంలో భూమిని ఈ లోతుకి ఇవ్వడానికి కూడా అబ్రహాం ఇష్టపడ్డాడు. నీకేం కావాలో కోరుకో, తీసేసుకో, ఏ భూమి కావాలో తీసేసుకో అన్నాడు. అంటే భూమి కూడా ఇచ్చేస్తున్నాడు. ఎవరికి? లోతుకి అబ్రహాం. దేనికోసం? సమాధానం కోసం. నీ మధ్య నా మధ్య ఎటువంటి గొడవలు లేకుండా ఉండాలంటే ఈ భూమిని తీసేసుకో అంటే భూమి కూడా ఇచ్చేయడానికి ఇష్టపడ్డాడు. కారణం ఏంటంటే సమాధానం కోరుకున్నాడు. ఈరోజు ఆత్మీయులుగా ఆనాడు దైవజనులు కావచ్చు, బైబిల్ మనం చూస్తున్న అబ్రహాం కావచ్చు, వీళ్ళందరూ కూడా సమాధానం కోరుకున్నారు. ఎందుకని? సమాధానంగా ఉండటం అది దేవుని చిత్తం కనుక దేవుని చిత్త ప్రకారం సమాధానం కోసం దేన్నైనా వదిలిపెట్టుకోవడానికి వారు ఇష్టపడ్డారు. సమాధానం కోసం ఒక అడుగు తమ తాము తగ్గించుకోవడానికి ఇష్టపడ్డారు. కనుక ఈరోజు మరి దేవుని ప్రజలకు మనం అలా ఉన్నామా? అబ్రహాం లాగా ఉంటున్నామా? అబ్రహాం సమాధానం కోసం తను తాను తగ్గించుకున్నాడు, తాను వెళ్ళి మాట్లాడాడు, తన భూమిని కూడా ఇచ్చేయడానికి ఇష్టపడ్డాడు. ఎందుకంటే లోతుకి తన మధ్య ఏ గొడవ ఉండకూడదు అని ఉద్దేశించాడు. అందరితో సమాధానాన్ని కలిగి ఉండు, అప్పుడు దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని స్తోత్రం. అబ్రహాము సమాధానంగా ఉన్నాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజు కూడా నీవు అందరితో సమాధానంగా ఉంటేనే నువ్వు ఏం చేస్తావు? ఆశీర్వదించబడతావు. కనుక.